Telangana రైతులకు నమస్కారం అండి. Welcome to Vg updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారికి యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఈరోజు వచ్చేసి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో ఎకరం, రెండు ఎకరాలు, మూడు, నాలుగు, ఐదు ఎకరాలు వరకు ఉన్నటువంటి పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతు మిత్రులు ఎవరైతే ఉన్నారో వారికి యాసంగి రైతు భరోసా డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఈరోజు ఈ ముప్పై మూడు జిల్లాలలో డబ్బులను విడుదల చేస్తూ భారీగానైతే ఉత్తర్వాలు జారీ చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇచ్చినటువంటి కీలకమైన సమాచారం ప్రకారం ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అరవై లక్షల మంది రైతులను అయితే రైతన్నలు అయితే ఉండడం అయితే జరిగింది. ఇక ఈరోజు వీరిలో దాదాపు నలభై నలభై లక్షల మంది రైతన్నల బ్యాంక్ ఖాతాలలో ఈ ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున rythubarosa డబ్బులు అయితే పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక దీపావళి పండుగ కానుకగా మన కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం సమ్మాన్ నిధి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి రైతు భరోసా డబ్బులు ఆరు వేల రూపాయలు, మొత్తం ఎనిమిది వేల rythubarosa డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడానికైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇటు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు డబ్బులు కలుపుకొని మొత్తం ఎనిమిది వేల రూపాయల డబ్బులు అనేది ఈరోజు ఏ ఏ జిల్లాలలో పంపిణీ చేయనున్నారో తెలుసుకుందాము. ఇక దీనికోసం మనకి దాదాపు రెండు వందల కోట్ల రూపాయల డబ్బులు కూడా రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయంట. ఇక పూర్తి వివరాల కోసం తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ లైక్ చేయకుండా మీరైతే ఉండాల ఉండకుండా ఉండాలని అడుగుతున్నాను. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్నటువంటి నోటిఫికేషన్ సింబల్ ఆన్లోనే అయితే పెట్టుకోండి. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పంట పెట్టుబడుల సాయం కింద యాసంగి రైతు భరోసా డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున డబ్బులను పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే, కేంద్ర ప్రభుత్వం అయితే పీఎం కిసాన్ డబ్బులు, రాష్ట్ర ప్రభుత్వం అయితే యాసంగి రైతు భరోసా డబ్బులు పంపిణీ చేసేందుకు ఇక్కడ గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక దీపావళి కానుకగా మన కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి అయితే జమ చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక దాదాపు పదివేల కోట్ల రూపాయలు మొదటి రోజు పద్దెనిమిదో తారీఖు నాడు పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు తెలంగాణలోనైతే జమ చేయనున్నారు. ఇక అటు తర్వాత అక్టోబర్ ఇరవై ఐదు తారీఖు లేదంటే నవంబర్ నెల మొదటి వారంలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి రైతు భరోసా డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున జమ చేయనున్నట్లు సమాచారం. ఇక ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి K Y C updates, N P C link updates అనేది చేయించుకొని అయితే ఉండాలి. సో ఎవరైతే ఈ రెండు అప్డేట్స్ చేయించుకొని ఉంటారో వారికి మాత్రమే డబ్బులను అయితే జమ చేయనున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.